Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టు రాలే సమస్య అనేది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ అయిపోయినది. పురుషులు, స్త్రీలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. మారుతున్న ఆహారపు అలవాట్లు, పోషకాహార కొరత, పెరుగుతున్న కాలుష్యం, రసాయనాలతో నిండిన హెయిర్ ప్రొడక్ట్స్ వాడటం వంటి అనేక రకాల కారణాలు జుట్టు రాలే సమస్యకి కారణమవుతున్నాయి. ఈ జుట్టు రాలే సమస్య నుంచి బయటపడాలి అంటే ఇప్పుడు చెప్పే ఈ చిట్కా చాలా బాగా సహాయపడుతుంది. దీనికోసం మనం అవిసె గింజలు తీసుకుంటున్నాం. అవిసె గింజల్లో ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నున్నాయో బ్యూటీ ప్రయోజనాలు కూడా అన్నే ఉన్నాయి. జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు పెరుగుదలకు చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు కుదుళ్లకు పోషణ అందించి తలలో రక్త ప్రసరణ మెరుగుపరిచి జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక స్పూన్ అవిసె గింజలు తీసుకోవాలి. ఆ తర్వాత కొంచెం నీటిని పోసి పొయ్యి మీద పెట్టి మరిగిస్తే అవిసె గింజల నుంచి జెల్ వస్తుంది. అవిసె గింజల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన చుండ్రు సమస్యను తగ్గిస్తుంది. తలలో దురద తగ్గించి చుండ్రు రాకుండా చేస్తుంది. జుట్టు రాలకుండా ఉండటానికి దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చాలా బాగా సహాయపడతాయి. జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. చూసారుగా జెల్ ఫామ్ అయింది. ఈ జెల్ వేడిగా ఉన్నప్పుడే మనం వడకట్టాలి. చూసారుగా జెల్ను వడకట్టేస్తున్నాం. అవిసె గింజల్లో ఉన్న లక్షణాలు జుట్టు రాలకుండా పొడవుగా ఒత్తుగా పెరగడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చూసారుగా ఈ విధంగా జెల్లను మనం రెడీ చేసుకోవాలి. మనం ఈ రెమెడీ కోసం మరో రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఇక ఆ తర్వాత ఈ జెల్లని ఈ విధంగా రెడీ చేసుకుని దీనిలో మనం మరో రెండు ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాం. కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి జుట్టు రాలే సమస్యకు చెక్ పెట్టే రెమెడీని తెలుసుకుంటున్నాం. భృంగరాజ్ పౌడర్, ఇది మార్కెట్లో లభ్యమవుతుంది. ఒక స్పూన్ భృంగరాజ్ పౌడర్ వేయాలి. ఇది జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది, తలలో రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ ఉసిరి పొడి తీసుకోవాలి. ఉసిరి కూడా జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న జెల్లలో ఈ ఉసిరి పొడి, భృంగరాజ్ పొడి బాగా కలిసేలా కలుపుకోవాలి. అది అవిసె గింజలు జెల్ ఫామ్ అయింది కాబట్టి మనం కొంచెం బాగా కలపాలి. ఈ మూడు కలవటానికి కొంచెం సమయం పడుతుంది. ఈ విధంగా బాగా కలపాలి. భృంగరాజ్ పౌడర్లో ఉన్న లక్షణాలు తలలో రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టు కుదుళ్లను బలంగా మారుస్తుంది. దాంతో జుట్టు రాలకుండా ఒత్తుగా పెరుగుతుంది. అంతేకాకుండా ఈ ప్యాక్ని వేయటం వలన జుట్టు రాలే సమస్య తగ్గడమే కాకుండా తెల్ల జుట్టు నల్లగా మారటానికి కూడా బాగా సహాయపడుతుంది.
మెలనిన్ ఉత్పత్తిని ప్రోత్సహించి తెల్ల జుట్టు నల్లగా మారటానికి సహాయపడుతుంది. ఈ ప్యాక్ని ఎలా వేసుకోవాలో తెలుసుకుందాం. రాత్రి సమయంలో కానీ ఉదయం సమయంలో కానీ వేసుకోవచ్చు. ఉదయం సమయంలో వేసుకుని తలకు జుట్టు కుదులు నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే హెర్బల్ షాంపూ లేదంటే కుంకుడుకాయతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే మనకు జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య, తెల్ల జుట్టు సమస్య ఇలా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గిస్తుంది. మనం తీసుకున్న అవిసె గింజల జెల్, ఉసిరి పొడి, భృంగరాజ్ పొడి ఈ మూడు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.